హాయ్ ఫ్రెండ్స్, ఈ బీజేపీ ప్రభుత్వం చరిత్ర పుస్తకాలన్నింటిలో చాలా మార్పులు చేర్పులు చేశారని చెప్పేసి మనకిప్పుడు బుక్ ఏదైతే పబ్లిష్ అయిందో ఎయిత్ క్లాసు, అందులో మొఘళ్ళ చరిత్ర గురించి సమూలంగా మార్పు చేశారని విన్నాం. అది ఉత్తరప్రదేశ్లో మీరట్ స్కూళ్ళు, కొన్ని స్కూళ్ళల్లో దాన్ని ఆల్రెడీ రిలీజ్ అయినట్టుగా వింటున్నాం. ఈ సందర్భంగా మనము చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ వీడియోలో, సో ఈ పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ వచ్చాడు, పద్దెనిమిది వందల యాభై ఏడులో బహదూర్ షా జాఫర్ టూ అతన్ని ఈ బ్రిటిష్ వాళ్ళు ఓడించడంతో అది బ్రిటిష్ చరిత్ర సమాప్తమైపోయింది.
మా ఇప్పుడే గొంతు జనంపల్లి
సో ఈ ఈ కాలంలో అంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో మనకు అతనితో అంత ఇంపార్టెంట్ విషయం కాదు, బట్ బాబరు గురించి, అక్బర్ గురించి, జహాంగీర్ గురించి ప్రస్తావన ఉందని అని చెప్పి చెప్తున్నారు హిస్టరీ బుక్స్లో. బాబరు ఒక invader, Aurangzeb destroyer of temples ఇలాగా ఉన్నాయని రాస్తున్నారు.
నుంచి
ఈ బాబరు పదిహేను వందల ఇరవై ఆరు అంటే దగ్గర దగ్గర ఐదు వందల సంవత్సరాల క్రితం అతను మన దేశం మీద దా దండయాత్ర చేశాడు.
మాచర్ల మాచర్ల వెళ్ళి మాచర్ల దగ్గర నుంచి
సో ఐదు వందల సంవత్సరాల నాడు రాసిన చరిత్రను దానికి మార్పు చేసి ఈరోజు మనం కొత్త చరిత్ర రాస్తే అది దాన్ని చరిత్రాన్ని ఎలా అంటారు?
పార్లమెంట్ జరిగింది కదా. అది
చరిత్రకారులు ఒప్పుకుంటారా? మన దేశంలో చరిత్రకారులు ఒప్పుకోవచ్చు, బట్ ప్రపంచ చరిత్రకారులు దాన్ని ఆమోదించాలి కదా. ఆలోచించండి. Thank you.